ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu ఆదేశాల మేరకు ఆలూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో
డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లుగా హై లెవెల్ కెనాల్ డీసీ చైర్మన్గా నగరడోన కిష్టప్ప చౌదరి మరియు హోళగుంద మండలంలో లెవెల్ కెనాల్ డీసీ చైర్మన్గా మిక్కిలినేని ప్రసాద్ గెలిచారు. డీసీ వైస్ చైర్మన్లుగా డేగులపాడు వాల్మీకి, మీసాల రామాంజనేయులు మరియు గూళ్యం డీసీ వైస్ చైర్మన్గా కురువా పూజారి మల్లన్నను ఎన్నుకున్నారని తెలిపారు. సందర్భంగా మల్తా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాలకు అవకాశ అవకాశం కల్పిస్తుంది, మనం కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అనంతరం చైర్మన్లు మరియు వైస్ చైర్మన్లను సన్మానించారు. టీడీపీలో వీరందరికీ సహకారంతో మిక్కిలినేని ప్రసాద్ రాబోయే రోజుల్లో అపెక్స్ కమిటీ చైర్మన్గా చేయబోతున్నామని తెలిపారు. ఆలూరు నియోజకవర్గాన్ని కలిసి అభివృద్ధి చేసుకున్నామన్నారు. ఆలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆలూరు టీడీపీ పార్టీకి కంచుకోట అభ్యర్థులు మారిన ప్రజల మనసు మారదన్నారు. ఆలూరు ప్రజల సేవ చేసే భాగ్యం దేవుడు కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్లు నగరడోన కిష్టప్ప, మిక్కిలినేని ప్రసాద్, వైస్ చైర్మన్లు డేగలపాడు రామాంజనేయులు, గూళ్యం పూజారి మల్లన్న, ఆలూరు మరియు హోళగుంద మండల కన్వీనర్లు అశోక్ యాదవ్, తిప్పయ్య, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో పంతొమ్మిది ప్రభుత్వం. మరి ఇలాంటివి ఎన్నికలు ఎందుకు పెడతారంటే ఏదో పోటీ కాదు, అక్కడ ఉండే కాలువలు కానీ, అక్కడ ఉండే చెరువులు కానీ, మరి వాటి మరమ్మతులు కానీ, లేకుంటే వాళ్ళు ఏమన్నా మనం ఎన్హాన్స్ చేసి ఇంకా కొన్ని ఎకరాలకి నీళ్ళు ఇవ్వడం కానీ తీసుకుని పోవడానికి ఇవన్నీ పెడుతున్నాం. మరి chandrababu naidu గారు పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, వాళ్ళ సూచనల మేరకు మొన్న పద్నాలుగో తారీఖున W A W U A water users association president ఎన్నికలు జరిగాయి. వడగుంద మండలంలో ఆరుగురు ఉన్నారు, ఐ ఐదు మంది ఉన్నారు. అదేవిధంగా చిప్పగిరి మండలం మళ్ళీ హాలహర్వి మండలం కలిసి ఆరుగురు ఉన్నారు. మరి అక్కడ ఆరు మంది ప్రెసిడెంట్లు, ఇక్కడ ఐదు మంది ప్రెసిడెంట్లు అయినారు. వీరి ద్వారా మళ్ళా డిస్ట్రిబ్యూటర్ కమిటీని ఎన్నుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఎన్ని డిస్ట్రిబ్యూటర్ కమిటీలో కూడా ఇక్కడ చిప్పగిరి నుంచి కృష్ణప్ప గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గారు మన బసప్ప సీనియర్ నాయకుడు చిప్పగిరి మండలంలో ఆయన అబ్బాయి గారు మీసాల రామాంజనేయులు గారిని ఎన్నుకోబడింది, దేగలపాడు గ్రామం. అదేవిధంగా ఇక్కడ వాళ్ళ వడగుంద మండలికి వస్తే మిక్కిలినేని ప్రసాద్ గారిని, ఈయన పార్టీకి కష్టపడుతున్నాడు, ఈయన భూములు ఉన్నాయి, ఈయన ఎందుకు ఎన్నుకోబడ్డాడు అనేది నేను మళ్ళా చెప్తా. ఈయన్ని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. మరి అదేవిధంగా హాలర్విలో రైతు మన పూజారి మల్లన్న గతంలో డబ్ల్యూఏ ప్రెసిడెంట్గా చేశారు, ఇప్పుడు ఆయన డిస్ట్రిబ్యూటర్ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నాం. అదేవిధంగా నగరడోణ గ్రామం నుంచి కృష్ణప్ప గత ముప్పై ఏళ్ళుగా పార్టీకి సేవలు చేస్తున్నారు. మరి ఆయన్ని గుర్తించి ఈరోజు ఆయన్ని ఎన్నుకోవడం జరిగినది. మరి అక్కడ దాదాపు ఏబీసీ కెనాల్ ఏబీసీ కెనాల్కి నీళ్లు కొద్దిగా వచ్చేది. రెండు వేల పదిహేడులో Kumar Goud apex committee chairman అయిన తర్వాత ఉమాగారి ఆధ్వర్యంలో ఉమాగారి పర్మిషన్తో అక్కడ ఒక తూము ఏర్పాటు చేశాం. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ప పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు పంతొమ్మిది డిస్ట్రిబ్యూటర్లకి నీళ్ళు ఇస్తూ అర్ధిగేరి వరకు నీళ్ళు అందించిన ఘనత అప్పుడు తెలుగుదేశంది. ఇన్ఛార్జ్ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, కాలువ మీద ప్రెసిడెంట్ అయినా ఓపిక ఉండాలి, తిరిగే సత్తా ఉండాలి, తిరిగి పని చేయించుకున్నా అలాంటి వ్యక్తే ఈరోజు ఈ వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే కష్టపడి పనిచేస్తాడు. ఖచ్చితంగా ఆరు నెలల్లో చేస్తాం. అదేవిధంగా దాదాపు అక్కడ పంతొమ్మిది డిస్ట్రిబ్యూటర్లో పద్నాలుగు వేల ఇన్నూట యాభై ఎకరాలకి నీళ్ళు ఇస్తున్నాం. గతంలో పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఆ నీళ్లు పద్నాలుగు వేల ఇన్నూట యాభై ఎకరాలకి ఇచ్చి మళ్ళీ బయటికి పోయేవి చెరువుకి. మరి ఇప్పుడు అక్కడ నాలుగు వేల ఐదు వేలకి నీళ్ళు వస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే కాలంలో పద్నాలుగు వేల ఇన్నూట యాభైకి నీళ్ళు ఇస్తూ నగరడోన రిజర్వాయర్ ఇప్పుడు ఇరవై శాతం పనులే జరిగింది, ఆ పనులు కూడా పూర్తి చేస్తాం. మన అదృష్టం, దేవుని ఆజ్ఞ, మనకు నిమ్మల రామనాయుడు ఇరిగేషన్ మంత్రి, మరి వారే మా జిల్లాకు ఇన్ఛార్జ్ చేసుకోవడం మనం చేసుకున్న అదృష్టం అని కూడా చెప్పారు. గుళ్ళెం జీవశైలి ఒక డిష్ ఒక డబ్ల్యూఏ, బల్లూరు ఒక డబ్ల్యూఏ, మరి అదేవిధంగా గెజ్జెల్లి ఒళగుంద మండలంలో ఒక W A, Gejjalli three I mean sorry Holagunda three, అక్కడ ఒళగుందలో ఒళగుందలో ఫోర్, అంటే ఒళగుంద మండలంలో మూడు డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు, హాలర్లో రెండు డబ్ల్యూఏ, వీళ్ళు ఐదుగురు కలిసి కూడా ఈరోజు డీసీ డిస్ట్రిబ్యూటర్ కమిటీగా ప్రసాద్ గారిని ఎన్నుకున్నారు. ప్రసాద్ గారిని ఎందుకు అనుకున్నామంటే మ్యాన్ ప్రపోజర్ గాడ్ డిస్పోజర్, అంటే మనం ఆశలు ఆకాంక్షలు దండి ఉంటాయి, భగవంతుడు నెరవేర్చాలి.